నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
malkajgiri ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలలో బోర్వెల్ పనులను ప్రారంభించిన మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈరోజు malkajgiri నియోజకవర్గంలో malkajgiri డివిజన్లో గల ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలలలో జలశక్తి మంత్రిత్వ శాఖ సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బోర్వెల్ పనులను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అవు, పక్కిల్లేనా? దీన్ దయాళ్ నగర్లో. అదే ఆ గద్దగడ్డి మనం ఫోటో తీసుకున్నాం ఇంటి పక్కకి. కొబ్బరికాయ ఇట్లాంటి పనులు పెట్టుకోకూడదు. అది అయిపోయిన అయిపోయినాక బయట ఇది కూడా పంట కోటి రూపాయల పంట తెచ్చాను. కానీ మీరు మాత్రం సాయంత్రం మనం ఇస్తలేరు.